Guys, welcome back to my YouTube channel. Me Ongole అబ్బాయి. View చూడండి ఎలా ఉందో. Tirupati వెళ్తున్నాం మళ్ళీ. మనమైతే ఇప్పుడు tirupati వచ్చాం. ప్రజెంట్ ఇప్పుడు కాణిపాకం వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మధ్యలో ఆగాం. కొండలు అన్నీ చూడండి ఎట్లా ఉన్నాయో. సరే మరి కాణిపాకం వెళ్ళాక వీడియో తీసుకుంటా. బాయ్. tirupati ఉందే ఈ వీడియో మిమ్మల్ని అడిగిమంట వీడియో అయితే మనం కాణిపాకం శివుడి దగ్గరికి వచ్చాం. ఇప్పుడు చూసుకోండి గుడి అయితే ఇది. అటు పక్క అయితే కాణిపాకం వినాయకుడు, ఇది శివుడి గుడి. మనం ఇప్పుడే అలిపిరి మెట్లు నడుస్తున్నాం. ఇదిగోండి అన్ని ఇప్పుడే కొబ్బరికాయ కొడుతున్నాడు చూడండి. అలిపిరి మెట్లు నడు. హాయ్ గాయ్స్, ఇప్పుడు మనం అలిపిరి మెట్లు నడుస్తున్నాం. ఎన్ని మెట్లు ఉంటాయి? మా మూడు వేలు మెట్లు ఉంటాయా? మూడు వేలు అప్రాక్స్ లేదు, మ్యాక్సిమం మినిమం ఏదో ఒకటి వేసుకోండి మీరే. మూడు వేలు మెట్లు ఉంటాయి అనుకుంటా. మీ చాయిస్ వదిలేస్తా. ఆడ పైకి వెళ్ళిన తర్వాత మేము ఉంటే మాట్లాడతా, లేకపోతే ఇంకా
खत्म, bye bye, tata, good bye, गया।
అప్పటికి టైర్డ్ అయిపోతే ఇంక మామూలుగా కాలు పోయినాయి అంటే ఆడ కూర్చొని జండు బాము ఆయింట్మెంట్ రాసుకుంటా ఉంటా. వీడియో మళ్ళీ రేపు చేస్తా గుడిలోకి వెళ్ళేటప్పుడు. స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇందాక షార్ట్ వీడియో పెట్టాను, మీకు లాంగ్ వీడియో కావాలంటే నా యూట్యూబ్ ఛానల్ ఉండిద్ది, ఒకసారి క్లిక్ చేసుకొని చూడండి. Bye, stay tune. చూసారుగా కర్రలు తెచ్చుకున్నాం. నేను ఇల్లు వస్తే కొడదామని.
పుల్లే ఉన్న వస్తే కొడదాం,
ఏంటి బాబన్నా?
పుల్లే ఉన్న వస్తే కొడదాం. మనం ఇప్పుడే స్టార్ట్ చేసాం.
కొడతా ఉండంతే.
మనుషుల్ని కొడతాం, పుల్లని కొడతాం, పుల్ తల్లిని కొడతాం, పుల్ నాన్న కొడతాం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పుల్లి నాన్న కొడతాం, పుల్ తల్లిని కొడతాం. What going on here? Video వస్తుంది.
కూడా బాగుంది.
సపోర్ట్ బాగుంది, సపోర్ట్ ఇచ్చిన పుల్ని కొట్టడానికి బాగుంది. రెండు కర్రలు పెట్టుకుందాం. ఇంకేం సంగతులు? హే గైస్, నేను జింక్ వస్తే చూసేదానికి వచ్చిన, మొన్న పులు వస్తే వేసేదానికి వచ్చినాడు. మీరే ఒకసారి చూడండి, భయంకరంగా వస్తున్నాడు.
ఏంటి బాబన్నా?
నేను జింక్ వస్తే చూసేదానికి వచ్చిన, మొన్న పులు వస్తే వేసేదానికి వచ్చినాడు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
గోవిందా గుంపులో గోవిందా. హే గాయస్, మా వాళ్ళు ఇప్పుడే రెండు వందల యాభై మెట్లకి అలసిపోయారు. ఇంకా మూడు వేల రెండు వందల యాభై మెట్లు ఉన్నాయి. వీళ్ళు ఇంకా ఎప్పుడు నడుస్తారు, రేపు పొద్దున్న నడుస్తారేమో. ఏడు మెట్ల మీద పడుకోవడమే, పుల్లో తెజోతా కూర్చోడమే. హే గాయస్, అది కష్టం మీద నడుచుకుంటా నడుచుకుంటా మోకాళ్ళ మెట్ల దాకా వచ్చాం. ట్రాన్స్ బాచిపోయాడు కూర్చున్నాడు, ఇంకో అతను ఇక్కడ కూర్చున్నాడు. ఇంకా మెట్లు ఉన్నాయి. మేము పులుండే జోన్లోకి వచ్చాం. అందరూ గ్రూప్ గ్రూప్ భయం భయంగా వెళ్తున్నారు, ఏమైందో తెలీదు. సరే మరి చూడండి అలా ఉంది మొత్తం వాడి ఇప్పుడు ఎట్టుందో. పులిచ్చి కొడుతుంది పీక.